నేను చెప్తున్నా, కోట్లు లేకపోయినా, అప్పులైనా, అద్దిళ్ళైనా, అనుకునే జరగకపోయినా, లేని వచ్చి నెత్తిన పడ్డా, అవమానాలైనా, నిందలైనా, ఘోరమైన పరిస్థితులైనా లెక్క చేయొద్దు. సంతోషం సంతోషం పోనీయొద్దు. పండగ చేసుకోవటం మానుకోవద్దు. ఎందుకంటే నిత్య జీవం నీకు ఇవ్వడానికి అధిపతి అయినటువంటి జీవం గల దేవుని నువ్వు తెలుసుకొని ఉన్నావు. పరలోక పౌరత్వంలో నువ్వున్నావు. అన్నీ కలిగుండి కూడా ఒకడు నరకానికి పోవటం కంటే అన్నీ లేకపోయినా నువ్వు నిత్య జీవానికి వెళ్ళబోతున్నావు. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ
మాటల మకరందము.
దేవునికి మహిమ. కాబట్టి మీరు ఎన్ని బాధలైనా ఎన్ని ఇబ్బందులైనా ఏం లెక్క చేయొద్దు. ప్రభు సెలవు లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఏవి రావు. తెలిసి తెలిసి నీకు అనుమతించాడంటే నీకు అవసరం. ఇంకా వేరే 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 ఆలోచనే లేదు. నువ్వు ఎన్ని మోస్తున్నావు అన్నీ అవసరం. కొంచెం మోస్తున్నావంటే అది నీకు అవసరం. ఎక్కువ మోస్తున్నావంటే ఆ రేంజ్లో నిన్ను ప్రెజర్ పెడితే కానీ దేవుడు అనుకున్న షేపు నీలో రాదు. మరి అంతే, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కొలత ఉంది, ఒక్కొక్క ఏర్పాటు ఉంది. ఆ ఏర్పాటులోకి ఆ వ్యక్తి వచ్చేసి ఆ షేప్ ఆ వ్యక్తిలో రావాలి అంటే దానికి తగ్గ ఫోర్స్ ఆ వ్యక్తి మీద దేవుడు ఉంచాలి, ఆ ఒత్తిడి కలిగించాలి. ఇక అప్పులు, రోగాలు, నొప్పులు, తిప్పలు, నిందలు, అవమానాలు, బాధలు, తిరస్కారాలు, పురస్కారాలు, ఒంటరితనాలు, రకరకాలు ఇవన్నీ సమకూడి మన మేలు కొరకే తీసుకొస్తాడు. అంతా అందుకోసమే. ఎప్పుడైతే అదృష్టం అయి ఉన్న యేసుని స్వీకరించావో అదృష్టవంతుల జాబితాలో చేరిపోయావు నువ్వు. కొంతమంది హస్త సాముద్రికం చూపించుకొని నాకు ఈ రేఖ ఎట్టుందంట, ఈ రేఖ ఇటుపోయిందంట, నాకు పెళ్ళి పెటాకులు అయిద్దంట, నేను పెందలాడి చేస్తానంట, నాకు దరిద్రపు రేఖ ఉందంట, ధనం రేఖ లేదంట, ఇవన్నీ చూసుకొని గందరగోళం అవుతుంటారు. నేను చెప్తున్నా, నీ రేఖలు ఎన్ని వంకర్లు తిరిగినా ఎప్పుడైతే యేసు అనే ఆయనను నువ్వు స్వీకరించావో ఇక ఈ రేఖలన్నీ, ఇప్పుడు రేఖల గురించి మాట్లాడే వాళ్ళ సంగతి చెబుతున్నా. ఇప్పుడు నేను ఈ చేతిలో హారతి కర్పూరం ముట్టించాను, అప్పుడు భక్తి తీవ్రత ఎక్కువయ్యి భక్తి తీవ్రత ఎక్కువయ్యి దీక్ష తీసుకొని చేతిలో కర్పూరం వేసుకొని, ఎందుకు? దేవుడు ప్రసన్నం అవుతాడని స్పూన్లు చెంచాలలో కాదు చేతులు ఇద్దామని వేసుకున్నది. అందుకే ఈ చేతి మీద మచ్చ, హారతి కర్పూరం ముట్టించిన మచ్చ ఈ చేతిలో అది. అర్థమైందా? మరి ఇప్పుడు నా రేఖలను చెదిరిపోయినాయి, ఇప్పుడు ఏమైంది నా జాతకం? ఒకడికి అసలు చేయలేదు పాపం, వాడి జాతకం సంగతి ఏంది? నేను చెబుతున్నా, మీరు హస్త సాముద్రికం చెప్పండి, లేకపోతే పాద సాముద్రికం చెప్పండి, నుదుటి సాముద్రికం చెప్పండి, మీరు ఏదన్నా చెప్పండి, అన్నిటినీ తారుమారు చేసి నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులను కూడా నీకు అనుకూలంగా తిప్పగల విశ్వ సార్వభౌముణ్ణి, విశ్వ అధిపతిని నువ్వు కలిగి ఉన్నావు ఈరోజు. ఈరోజు కొంతమంది మా ఇంట్లో ఈ మూల పెరిగిందంట, ఆ మూల తగ్గిందంట, ఏంది దర్వాజ ఇటు పక్క ఉండకూడదంట, ఇటు ఉండాలంట. పూర్వకాలపు వాస్తులోనేమో వాయువ్యంలో వాకిలి పెట్టి ఈశాన్యం మూశారు, కిటికీ పెట్టారు. ఇప్పుడు నవీన వాస్తులోనేమో ఈశాన్యం ఓపెన్ చేసి వాయువ్యం మూశారు. అంటే మనుషులు మారేటప్పటికి వాస్తు మారిపోతుంది. వాళ్ళ ఇష్టం, వాస్తు లేదు అస్తు లేదు. ఆ పాటలన్నీ పడి పడి గుల్ల గుల్ల అయిపోయాం మేము, డబ్బులన్నీ పోగొట్టుకున్నాం. ఇంత గొడవ అయితే చాలు ఇక మా ఇంట్లో టేపు తీయటమే, పట్రా టేప్ పట్ట, ఈశాన్యం ఆగ్నేయం నైరుతి వాయువ్యం అన్ని కొలతలు కొలుసుకుంటాం, సరి కొలతలు పడతాం, మూల కొలతలు పడతాం, శాల్తీ శాల్తీ ఎదురుందా పడతాం, కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా సింక్ అయిందా పడతాం, అన్నీ చూసుకుంటాం. అర్మర ఎక్కడ ఉండాలి ఆడనే ఉంది, కిటికీ ఆడ ఉండాలి ఆడనే ఉంది, దర్వాజా ఆడ ఉండాలి ఆడనే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకురా మనం కొట్టుకుంటున్నాం? ఇక తడవకోకుండా తెచ్చేవాళ్ళ సిద్ధాంతుల్ని, వచ్చినోడు ఏదో ఒకటి పగలగొట్టేవాడు. మరి ఏం చెప్పకపోతే మనం మరి ఇది చేత కదా అనుకుంటాం కదా. అందుకని వాడు వాడి పాండిత్యం చూపించడానికి ఏదో ఒకటి పగలగొట్టేవాడు. సార్ అంతకుముందు వచ్చిన వాళ్ళు ఇటు పక్క పగలగొట్టి అటు పక్క పెట్టించారు సార్, మీరేం అటు పగలగొట్టి ఇటు పెట్టమంటున్నారు అంటే, ఎవడా వాడు చెప్పింది? మా నాన్న అడిగాడు, నీ పేరేంటి? <clears throat> నా పేరు బ్రహ్మయ్య అండి. బ్రహ్మయ్య మరి ఆ ప్రకారం ఇది ఇది ఉండకూడదు మరి ఇది. ఆహా, పేరు బలం అండి, ఓ పేరు తేడా ఉందా? ఆయన ముందు ఆయన పేరు ఎవరని చెప్పలేదండి. మరి అందుకే ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు వచ్చి ఎట్లాంటి పనులైనా చేస్తున్నారు. ఎందుకు నేను చెప్పినట్టు చేయి, నీ పేరు బలాన్ని బట్టి ఈ పని చేయను అసలు, ఇక చూసుకో అంటాడు. ఏంది చూసుకునేది?
పగలగొట్టి అవన్నీ మార్చి పెట్టుకొని మళ్ళీ మొదటిగా వచ్చాయి. అప్పులు అప్పులేనాయి, కొట్లాట్లు కొట్లాట్లేనాయి, అవమానాలు అవమానాలేనాయి. మరీ ఫైనల్ అయితే ఇంకొకటైతే ఈ గందరగోళం. నేనే అసలు మహానిష్టతో పూజ, నలభై ఒక్క రోజు, రోజుకు మూడు సార్లు స్నానం. మనం ఒకసారి పోసుకోవటమే కష్టం, అంటే మూడు సార్లు స్నానం చేసినప్పుడల్లా స్పెషల్ పూజ చేయాలా. సాంబ్రాణి ఒకటి ఇచ్చాడు స్పెషల్గా ధూపం వేయాలా, ఆవాలు ఇచ్చాడు ఇంటి చుట్టూ చల్లాలా. తిరిగి ఫుల్గా ధూపం కొట్టి తలుపులు వేసేవాడిని, దేవుళ్ళు బాగా పీల్చుకోవాలని. మా చిన్నమ్మోళ్ళ ఇంటి మీద కూడా చల్లేవాడిని కాసినాయి. ఎందుకంటే మేము బాగున్నప్పుడు వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళు బాగుంటున్నారు, ఇప్పుడు మేము ఇబ్బందుల్లో ఉన్నాం. వాళ్ళ దరిద్రమే ఉన్నా మాకు వచ్చిన డౌట్ నాకు. నేను వాళ్ళ ఇంటి కూడా కాసిన చల్లేవాడిని. హై హైవేలో ఆర్ఎంబి రోడ్లో ఇదైనప్పుడు వాళ్ళు మా ఇంటితో పాటు వాళ్ళ ఇల్లు కూడా తీసేశారు. అది ఒరిగింది. వాస్తులు పాటిస్తే చివరికి ఫ్లాట్ మిగిలింది. మేమే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఎవరి కోసం చెప్పిస్తారో నాకు తెలియదు. ఈరోజు దేవుడు ఈ బాధితులు ఎవరున్నారో మరి ఇంత క్లియర్గా వింటా కూడా కొంతమందికి పిచ్చి వదలదు. కానీ అన్న చెప్పింది నిజమే కానీ కాదన్నయ్య అంటారు. ఏం తీసుకొని కొట్టాలి వీళ్ళని? ఇంటానే ఉంటారు అంతా కరెక్టే కానీ కానీ ఎక్కడుందో, ఏనాడు పుట్టిందో, నీ తలకాయ పుట్టింది, ఏం పుట్టింది బాబు? మనుషులు కల్పించిన కల్పనలు. ఒకవేళ నువ్వు అన్నదే నిజమైతే దాన్ని కూడా నీ కొరకు శాసించగల సార్వభౌముడు యేసు. నీ చేతబడి, వాస్తు, చిల్లంగి, బాణామతి, మంత్రప్రయోగాలు, హస్త సాముద్రికంలో రేఖల తారుమారు, నీ జాతక చక్రంలో నీకున్న గండాలు, నీ ఆయుక్షీణత సమస్తమును నీ కొరకు మార్చివేయగల సర్వాధికారి యేసు. యేసు హిజ్కియాకు ఆయుష్ అయిపోయింది, అయిపోయింది నీ టైం సార్ రెడీగా అన్నాడు. లేదు కాస్త బతకాలనుంది అన్నట్టు చెప్పాడు. సరిపో పదిహేను ఏళ్ళు బతికేపో అన్నాడు. ఓ పదిహేను రోజులు గడివిస్తాను అన్నాడు. పదిహేను సంవత్సరాలు బతికేమన్నాడు. ఆయుష్ అయిపోయినాక పదిహేను ఏళ్ళు పొడిగించాడండి. ఆయనకు సాధ్యం.
నీ జీవితం అయిపోయిందని జనం చెబితే, కాదు కాదు ఇంకా నేను పొడిగిస్తున్నా పో అంటాడు ఆయన. నీకు వచ్చిన రోగంతో నువ్వు చస్తావని వైద్యులు అంటే, లేదో నేను నిన్ను స్వస్థపరుస్తా, ఇంకా నువ్వు పదునైదు సంవత్సరాల ఆయుష్యము నీకు ఇచ్చేదను అంటాడు ఆయన. ఇంకా నీకు ఆయుష్ ఇస్తాను, నేను బ్రతికిస్తాను, నీకేంది ఓ చేయిపో అంటాడు. మనుషులు నీ జాతకం గందరగోళం అంటే ఆ గందరగోళమైన జాతకాన్ని తిరగరాయగల దేవుడు యేసు. హల్లెలూయా. ఓ ఎన్నో ఇవన్నీ తెలియవు మనకి, కానీ ఎవరు జోక్యం చేసుకొని తెలిపారు? ఆయనే, ఆయనే. తెలియదు ప్రభా, అన్నీ నేర్పుకుంటా వస్తున్నాడు. ఇక చెప్తా, మోక్ష మార్గం మనకి తెలీదు, దేవుడే తెలిపాడు. నీకు పరిశుద్ధులు కలిసి సువార్త చెప్పినా ఆయన తీసుకొచ్చిందే. నువ్వెక్కడన్నా దేవుని వాక్యం విన్నా ఆయన నిన్ను అలా కలిపిందే. నీ రక్షణ వెనక దేవుని జోక్యమే ఉంది, ఆయన ప్రమేయమే ఉంది. ఇది పరిశుద్ధాత్మ సహాయమే. రక్షణ మార్గాన్ని నిన్ను నడిపించింది ఆయన, లేకపోతే నీకు తెలియదు. ప్రభువుని ఎలా ప్రార్థించాలో తెలియదు. నీలో ఉండి నీతో ఉండి ప్రార్థన చేయిస్తున్నవాడు ఆయన. ఎందుకంటే నీవు బలహీనుడవు అని చెప్పాడు, బలహీనురాలివి అని చెప్పాడు. దేవుని మార్గంలోకి వచ్చి విశ్వాసంలో ఎలా నిలబడాలో, ఎలా నిలదొక్కుకోవాలో నీకు తెలియదు, కానీ నిన్ను నిలబెడుతున్న వాడు ఆయనే. ఎన్నోసార్లు నీ ఆత్మీయ జీవితంలో తొట్టుపాట్లు ఎదురైనాయి. లెక్క ప్రకారం ఇస్కరియోతు యూదాలాగా ఎప్పుడూ నువ్వు అవిశ్వాసి అయిపోవాలి, దెబ్బతినాలి. కానీ సీమోను పేతురులాగా తిరిగి నువ్వు తిప్పుకొని మళ్ళా దేవుని పాదాలు పట్టుకున్నావంటే అది నీ గొప్పతనం కాదు. శోధింపబడి బలహీనపడి నువ్వు దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితుల్లో దేవుడే జోక్యం చేసుకొని నువ్వు చెడిపోకుండా మళ్ళా దేవుని వైపు తిరిగేటట్టు నిన్ను తిప్పినవాడు కూడా ప్రభువే. విశ్వాసం ఉంచావు, ఆ విశ్వాసం తప్పిపోకుండా నీలో స్థిరపడటానికి కారణం కూడా ప్రభువే. నీకు తెలియదు ఈ సంగతి. ఎన్నోసార్లు నువ్వు అనుకున్నావు, నేను అయోగ్యుని ప్రభువా, నేను అన్ఫిట్, నేను పనికిరాను నీకు, నేను నీ బిడ్డనని చెప్పుకుంటే నీకు అవమానం ప్రభువా, నేను తగను నాయన అని ఎన్నోసార్లు నీ వల్ల పొరపాట్లు జరిగినప్పుడు, తొట్టుపాటు జరిగినప్పుడు, భంగపడినప్పుడు ఎన్నోసార్లు నువ్వు ఏడుస్తూ దేవునితో ఈ మాట పలికావు. అలాంటి టైంలో దేవుడేమన్నాడో తెలుసా?
భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. ఒక విశ్వాసి నిజంగా పడిపోవటం అంటే ఎక్కడో తెలుసా? ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు మనం శోధింపబడి కొన్ని భంగపాట్లు ఎదుర్కొంటాం. కొంతమంది ఏం చేస్తారంటే అలా శోధింపబడి బలహీనపడి అందులోనే కూర్చుండిపోతారు. అది యూదా చేసిన పాపం. అంటే తనకు తానే తీర్పు తీర్చుకున్నాడు. తీర్పు తీర్చడానికి దేవునికి అవకాశం ఇవ్వలా. అది భయంకరమైన నేరం. ఇప్పుడు తేడా పడ్డావు, మంచో చెడో జరిగింది, నీ వల్ల పొరపాటు జరిగింది. జరిగినప్పుడు జడ్జిమెంట్ ఎవరికి ఇస్తావు నువ్వు? నిన్ను నువ్వే జడ్జ్ చేసుకుంటావా, లేకపోతే దేవుని జడ్జిమెంట్కు లోబడతావా? నిన్ను నువ్వు విమర్శించుకో, తప్పులేదు. కానీ తీర్పు ఎవరిదే? తీర్పు ఎవరిది చెప్పండి, పెద్దగా చెప్పండి. మరి యూదా విషయంలో ఏం చేశాడు యూదా? తనకు తానే దేవుడైనట్టు, తనకు తానే రాజు అయినట్టు, తనకు తానే తీర్పు తీర్చుకొని పోయి ఉరి పెట్టుకున్నాడు. చచ్చి పాతాళానికి వెళ్ళాడు. ఆ పాపం చేసేవాడివి నువ్వు కూడా, ఆ పొరపాటు చేసేదానివి నువ్వు కూడా, నీకు నువ్వే తీర్పు తీర్చుకొని దేవుని స్థానాన్ని పొందడానికి ప్రయత్నించేవాడివే, ప్రయత్నించేదానివే. అలా కాకుండా కాపాడాడు నిన్ను. సరే, అయిందేదో అయిపోయింది పో బేటా అని దేవుడు అనాలా. దేవుడు అనున్నట్లు నువ్వు దేవుని దగ్గరికి రావాలా. కొంతమంది ఓవర్, నేను చెబుతుంటా, అన్నా తేడా పడ్డానన్నా అంటే నేను అంటాను, దేవుడు క్షమించాడమ్మా, బ్రతకనిచ్చాడు నిన్ను, క్షమాపణ ఉంది నీకు, దిద్దుకో, ఇక నన్ను మారు మనసు పొంది సరి చేసుకో అంటే, లేదన్నా నేను పనికిరాను, నేను యోగ్యురాలిని కాదు, నేను యోగ్యుని కాదు. బాగా పశ్చాత్తాపడుతున్నావు, పర్లేదమ్మా, దేవుడు నీ మారు మనసును అంగీకరిస్తాడు, పోనీ అయిపోయింది అది అయిపోయింది, ఇక క్షమిస్తాడు, ఇక దిద్దుకో, ఇక నిలబడి దేవుల్లో ఇక స్థిరంగా ఉండు. లేదన్నా లేదు, నేను అర్హుని కాదు, నేను అర్హురాల్ని కాదంట. మూడోసారి కూడా చెప్తా, నాకు ఇసుగు, మూడోసారి కూడా చెప్తా, బాగా పశ్చాత్తాపడుతున్నావు, పర్లేదమ్మా, దేవుడు హృదయం గలవాడు, అర్థం చేసుకుంటాడు. ఆయన మన బలహీనతలలో సహానుభావం లేనివాడు కాడు. తాను మన వల్ల అన్ని విషయాల్లో శోధింపబడినందున శోధింపబడుచున్న మనకు కృపచూపుటకు ఐశ్వర్యవంతుడు. అమ్మా అయ్యా బలహీనపడొద్దు, ధైర్యం తెచ్చుకో. లేదన్నా లేదు, నాకు అర్హత లేదు, నేను అర్హుణ్ణి కాదు. అట్లయితే ఏం చేస్తావు చేయిపో అంటా నేను. అర్హత లేదు, అర్హ అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు అన్నాగా, మరి పోయి సావు, పోయి సావు పో, యూదాగాడు చచ్చినట్టు సావు.
అదేందన్నా మరి ఓవర్ యాక్షన్ చేస్తా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలా? ఎంత గొప్ప వాళ్ళు అంటే దేవుడినే ప్రశ్నిస్తారన్నమాట. బోన్లో ఉన్నాడు, బోన్లో ఉంది తేడాపడి, దేవుడు చూశాడు, లెక్క ప్రకారం నేరస్తుడే, నేరస్తురాలే కానీ కృపను బట్టి వదిలేస్తున్నా, నా ప్రియకుమారుని రక్తమును ఆశ్రయించిన రక్తమును బట్టి వదిలేస్తున్నా అనేది రక్తమో కృపనో చూపించి విడుదల రాశాడు అనుకో. ఈ బోన్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఏమంటారో తెలుసా? అదేంటి ప్రభా నన్ను వదిలిపెట్టడం ఏంది అసలు, నువ్వు అసలు ఎలా వదిలిపెడతావు అంటే, ఏదో నా ప్రేమను బట్టి నా కృపను బట్టి వదిలేసానులే పోయా అంటే, అట్లెట్ట వదులుతావు అసలు, అది ఎట్లా న్యాయం అయిద్ది అంటే ఏం చేస్తాడు, వీడికి బాగా ఎక్కువైందిరా, వీడు ఎంత మంచోడు అంటే వీడు నాకంటే మంచోడు అయిపోయాడు, వీడు వీడు నాకంటే, ఈ అమ్మాయి నాకంటే మంచిదైపోయింది. అప్పటికి ఏమేమో న్యాయమూర్తి, ఏది ఈ న్యాయమూర్తి నాకు తీర్పు తీరుస్తుంది, అట్లెట్లు వదిలిపెడతావు నన్ను అంటే అప్పుడు నేను తప్పు చేసినట్టేగా. అప్పటికి నేను ఇప్పుడు జడ్జి సీట్లో కూర్చున్న నేనే ముద్దాయిని, బోన్లో ఉన్న అమ్మగారేమో జడ్జి గారు అన్నమాట. తీసుకెళ్ళి పనిష్మెంట్ ఏంట్రా అంటాడు. అప్పుడు అయిద్ది. చిరాకు పుట్టించకూడదు దేవునికి. ఎంతమందికి అర్థమైందో? ఏమైనా అర్థమైందా? కాలేదా? ఏం చెప్పరేందండి? అర్థమైతే ఒక చెయ్యెత్తి నేను కూడా సంతోషపడతాగా. మనం తీర్పర్లమైనట్టు ఓవర్ యాక్షన్ చేయకూడదు. దేవుని ముందుకెళ్ళి ఆయన తీర్పుకు మనల్ని మనం అప్పగించుకోవాలి. యోగ్యత లేదయ్యా నాకు, కానీ నీ కృపాను సరిపో అంటాడు. అన్నాక అట్లెట్లా పోనిస్తావు ప్రభా అంటే ఇక పళ్ళు రాలుతాయి. పోవాల, నోరు మూసుకొని పోవాలి. చాలాసార్లు నీ విశ్వాస యాత్రలో భంగపడ్డ ఘట్టంలో నీకు అలానే అనిపించింది, యేసయ్య పేరు చెప్తున్నాను కానీ నేను తగను, నా ఆలోచనలు కరెక్ట్ కాదు, నా క్రియలు కరెక్ట్ కాదు, నా నోరు కరెక్ట్ కాదు, నా చేతలు కరెక్ట్ కాదు, నా ప్రవర్తన కరెక్ట్ కాదు, నేను తగను అని చాలాసార్లు అనిపించింది. నేను దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని నామానికి అవమానం తేవటం తప్ప నేను వెళ్ళటం అనవసరం అనిపించింది నీకు. అది ఎంత పెద్ద దయ్యపు శోధనో తెలుసా? అనవసరం ఏంది? ఎట్లుందంటే ఇది, నా కాళ్ళ నిండా బురద అయింది బ్రదర్, నేను నీళ్ళ దగ్గరికి రాను అన్నట్టు. మరి ఆడికి పోతా? కాళ్ళ నిండా బురద అయింది, నీళ్ళ దగ్గర రాకుండా ఆడికి పోతావు?
నీళ్ళు ఉంది ఎందుకు? శుద్ధి చేయడానికి కదా. తెలుసు నీ గురించి ప్రభువుకి తెలుసు. అసలు నిన్ను సృష్టించక ముందే నీ బతుకంతా తెలుసు. నిన్ను సృష్టించక ముందే నీ చరిత్ర అంతా తెలుసు. తెలిసి కూడా నిన్ను నిర్మించాడు, నిన్ను బ్రతకనిచ్చాడు, నీకోసం ప్రాణం పెట్టాడు, నీకోసం మహిమను సిద్ధపరిచాడు. ఎంత చేశాడు? నిన్ను ఎరగకనే చేశాడా? దేవుడేమైనా ఆశ్చర్యంగా చెంప కింద చేపెట్టి అసలు ఇలా అనుకోలేదురా నిన్ను, దుర్మార్గుడా, దుర్మార్గురాలు, అసలు ఇలా అనుకోలేదు నిన్ను, ఎంత పని చేసావు అంటాడా? తేడా పడ్డాను ప్రభు అంటే చిరునవ్వు నవ్వు నాకు ముందే తెలుసు అంటాడు. క్షమించు ప్రభా, బాధ పెట్టాను, పర్లేదు, ఇంకోసారి చేయవాలి అట్లా. అసలు అట్లా ఎందుకు అవుతుందో చూసుకొని జాగ్రత్త చేసుకో. అవసరమైతే ఒక దెబ్బ కొడతాడు, అవసరమైతే ఒక దెబ్బ అనలేదంటే ఒక గుద్దు గుద్దుతాడు, అవసరం లేదంటే, అవసరం అయిందంటే అసలు వద్దురా భూమి మీద వచ్చేసి నా దగ్గరికి అంటాడు. అంటే అర్థమైందా? కాలేదా? చిరాకేసింది అనుకో, అరే నీ వల్ల కాదు ఇంకొచ్చేసే అంటాడు. అసలు గొడవే ఉండదు ఇక. అంటే నిన్ను మాత్రం వదలడు, గుర్తుపెట్టుకో. శోధనలో పడిపోయినప్పుడు ఎలా నిలదొక్కుకోవాలో మనకు తెలియదు, ఆయనే తెలిపాడు. రక్షణ మార్గం తెలియదు, ఆయనే తెలిపాడు. రక్షకుడిని ఎలా అనుసరించాలో తెలియదు, ఆయనే తెలిపాడు. శోధనలు ఎదురైన వేళ, పడిపోయిన వేళ ఎలా నిలబడాలో తెలియదు, ఆయనే నిలబెట్టాడు. ఆత్మీయ జీవితంలో ఎలా ముందుకు సాగాలో తెలియదు, ఆయనే నడిపిస్తున్నాడు. కుటుంబాన్ని ఎలా కట్టాలో తెలియదు. ఇంతకు ముందు ప్రతిదానికి ఆయన మీద ఆధారపడ్డావు. ఆధారపడ్డ ప్రతి విషయంలో ఆయన జోక్యం చేసుకొని ఆయనే నీకు అన్ని తెలుపుకుంటూ, నేర్పుకుంటూ, కాపాడుకుంటూ, నడిపించుకుంటూ వచ్చాడు. నీ కుటుంబానికి కూడా, నీ సంఘానికి కూడా ఎలా కట్టాలో, ఎలా సిద్ధపరచాలో నీకు తెలీదు. నీకు తెలిసి నువ్వేదేదో ఊహించుకుంటావు. నేను చెప్తున్నా, నీకు తెలియదు. నోరు మూసుకొని ఆయన దగ్గర కూర్చోను, ఆయన కడతాడు, ఆయన కడతాడు. దీనంగా ఆయన ముందు మోకాళ్ళుని చేతులు చాపు.
ప్రభువా, నేను నిన్ను కనుగొన్నానా, నువ్వు నన్ను వెతికి రక్షించావా? దారి తప్పినా నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. దారి తప్పినా నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. నిత్య జీవమునిచిన దేవా, నిత్య
జీవము నీచిన దేవా,
నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఆయన నిన్ను వెతికాడా, నువ్వు ఆయన వెతికావా? వెతికి రక్షించాడు. ఆయన నిన్ను నిలబెట్టాడా, నీ అంతట నువ్వు నిలబడ్డావా? నోరు తెరిచి కొంచెం పెద్దగా చెబితే కూటం పెందలాడైంది, చెప్పకపోతే మళ్ళీ చెబుతా, అదే శిక్ష మీకు. ఓకేనా? విశ్వాసంలో నువ్వు నిలబడ్డావా, ఆయన నిన్ను నిలబెట్టాడా? నువ్వు పొందినవన్నీ ఆయన కృపతో ఇచ్చాడా, లేకపోతే నువ్వు పొందావా? ప్రార్థన విషయంలో కూడా నీకు తెలుసా, ఆయన చేపిస్తున్నాడా? ఏది యుక్తమైన ప్రార్థన అయిద్ది? ప్రతిసారి నువ్వేమనాలి? తెలియదు. ఆయన దగ్గరికి వచ్చి ఏమనాలి? ప్రార్థనకు మోకాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇదే అనాలి, నానా నాకు తెలియదు, ఏది నీకు ఆమోదమో, ఏది యుక్తమైన ప్రార్థన నాకు తెలియదు, నువ్వే నడిపించు. బలహీనున్నయ్యా, బలహీనరాలయ్యా, నాకు తెలియదయ్యా. నాకు తెలియక నేను ఉన్నప్పుడు నాకు అన్నీ చేసుకుంటూ వచ్చావు కదా, నేను నీ మీదే ఆధారపడుతున్నానయ్యా. సేవకు వచ్చావా, నీ పని ఎట్లా చేయాలో తెలియదయ్యా, నాకు నేర్పు, జ్ఞానమే. కుటుంబాన్ని కట్టాలి, సంఘాన్ని కట్టాలి, ఎట్లా కట్టాలో తెలియదయ్యా, జ్ఞానమే. పది మందిని ఎలా సమకూర్చాలో తెలియదు, జ్ఞానమే అయ్యా, తెలియదయ్యా. పదుగురు ఎదుట ఎలాగూ ప్రవర్తించాలో తెలియదయ్యా, జ్ఞానమే. నీ ముందు ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో, నిన్ను ఎలా సంతోషపెట్టాలో తెలియదయ్యా, జ్ఞానమే అయ్యా. నీ చిత్తం ఎలా నెరవేర్చాలో తెలియదయ్యా.
నేర్పయ్యా. నీ కొరకు ఎలా బ్రతకాలో తెలియదయ్యా. నిన్ను సంతోష పెడదామని అనుకుంటున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఏడిపిస్తున్నాను. నీకు ఆనందకరంగా బ్రతకాలనుకుంటున్నాను, కానీ దుఃఖపెడుతున్నాను. నాకు తెలియట్లేదయ్యా. పిచ్చిదాన్ని అయిపోతున్నాను, పిచ్చోడిని అయిపోతున్నాను. నాకేమో నిన్ను సంతోష పెట్టాలని ఆశ, కానీ నేను బాధ పెడుతున్నాను. నాకు తెలుపయ్యా, నాకు నేర్పయ్యా. దీనంగా వెళ్ళి దేవుని మీద ఆధారపడి అడగాలి తప్పకుండా. ఇన్ని తెలిపిన వాడు అది తెలపడా? ఇన్ని నేర్పిన వాడు అది నేర్పడా?